రాజమండ్రి నుంచి మీ నారాయణరావు. అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
ఇక్కడ దగ్గరలో ఉందా ఈత చెట్లు? దగ్గరలో ఉన్నాయా? దూరం నుంచి వచ్చారా? తొక్కెంత? యాభై రూపాయలా? ఏ ఊరు ఏ ఊరు నుంచి అమ్మా? దేవరపల్లి. దేవరపల్లి. నీ పేరు బాబు?
అంటే యేసురాజు.
పేరు?
యేసురాజు అండి, యేసురాజు.
ఏసురాజు ఈత పళ్ళు అమ్ముతున్నాడండి. దేవరపల్లి అనే ఊరు నుంచి వచ్చాడు ఈయన. వెస్ట్ గోదావరి, అది ఇప్పుడు ఈస్ట్ గోదావరిలో ఉంది.
ఈత చెట్టు పామే ఫ్యామిలీ అండి. ఇది ఆర్నమెంటల్ గాను పళ్ళ కోసం పెంచుతారు. ఈత పళ్ళు మనం తింటాము.
మీరిద్దరు ఒకటేనమ్మా? దేవరపల్లి.
ఇప్పుడు జనరేషన్కి అంత బాగా తెలియదు.
దేవరపల్లి బాగుంది ఈత పళ్ళు.
తాటి చెట్టు, కొబ్బరి, పోక, ఖర్జూరం ఇవన్నీ ఒకే ఫ్యామిలీకి చెందినవండి. పామే.
చూడండి ఈత పళ్ళు.
తాడి, ఈత, ఖర్జూరం సీజనల్ పళ్ళని ఇస్తాయి. మనందరికీ చిరత చిరపరిచితమైన చెట్లు అండి ఇవి. తాడి, ఈత చెట్లు ఇవన్నీ పల్లెల్లో చాలా ఎక్కువగా ఉంటాయి. పట్టణాల్లో ఇలా పళ్ళు అమ్ముతూ ఉంటారండి. చూసి ఆనందిస్తారని ఈ వీడియో చేశాను. నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. నమస్తే, సెలవు. మీ నారాయణరావు.
పాదు కొన్నాం కదా.